నాయుడు. ఓకేనా?
ఈ 5 సంవత్సరాలు మనం లేం కాబట్టి ఏమీ చేయలేకపోయాము. ఈసారి మీరందరూ ఓట్లేసి ఎంపీ, ఎమ్మెల్యే రెండు సైకిల్కి వేయండి, మీ కష్టాలన్నీ తీరుతాయండి. మీకు కావాల్సినవన్నీ ఇదివరకు మేము చెప్పినట్టు మేము చేసాం కదండి. ఇప్పుడు కూడా మన ప్రభుత్వం వస్తే ఇక్కడ ప్లస్ స్టేట్లో కూడా మన ప్రభుత్వం వస్తేనే అన్నీ అయిపోతాయి. ఇవాళ నాలుగో రోజు మేమందరం ఇక్కడికి వస్తే మమ్మల్ని అందరినీ ఎంతో అభిమానంగా రిసీవ్ చేసుకుంటున్నారండి అందరూ. ఇదివరకు మేము చేసిన పనులన్నీ వారే చెప్తున్నారు. మీరు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు ఇది చేశారు, అది చేశారు, ఏమేమి ఉన్నాయో అన్నీ చెప్తున్నారండి. వీళ్ళందరూ ఇక్కడ ఎంత కష్టపడుతున్నారు వాళ్ళు అంటున్నారు. మన ప్రభుత్వం లేనప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వంలో ఎన్ని కష్టాలు పడుతున్నామో అందరూ వివరంగా చెప్తున్నారండి. వాళ్ళందరికీ మేము రాబోయేది మన ప్రభుత్వం వాళ్ళ కష్టాలన్నీ ఇదివరకట్లాగా లాస్ట్ టైం 2014 to 19 లోపు మనం వాళ్ళు చేసినట్టు ఈసారి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ కష్టాలన్నీ తీరేటట్టు మేము చూసుకుంటాము.